నమస్కారం. నా పేరు డాక్టర్ Jasti Veeranjaneyaulu, జాతీయ ఉపాధ్యక్షుడు, అఖిల భారత పంచాయతీ పరిషత్ ఢిల్లీ మరియు అమరావతి అభివృద్ధి కమిటీ చైర్మన్ మరియు ఇంటాక్ట్ మెంబర్, గుంటూరు చాప్టర్. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధాని అమరావతి శరవేగంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి లోకేష్ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చెందేదానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ముఖ్యమంత్రి గారు ఎన్నో పెట్టుబడులను తీసుకొస్తున్నారు రాజధాని అమరావతికి. అందులో భాగంగా గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఎన్నో అద్భుతమైన ప్రాజెక్టులు శ్రీకారం చుట్టారు. రెండో విడత కూడా మోడీ గారు శంకుస్థాపన చేసినాక శరవేగంగా క్వాంటమ్ వ్యాలీ రూపాంతరం చెందుతుంది. సెక్రటేరియట్ బిల్డింగ్స్ కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, ఇతర అన్నీ కూడా అమరావతిలో శరవేగంగా ముందుకు వెళ్తున్నాయి పనులు. ఈ తరుణంలో అమరావతికి చెందిన అతి ప్రాచీన శిల్ప సంపద బ్రిటిష్ మ్యూజియం లండన్ మ్యూజియంలో 33A gallery number 33Aలో ఉంది. 120 శిల్పాలకు పైగా 1880కి పూర్వమే వాటిని బ్రిటిష్ వారు తరలించుకు వెళ్ళారు. ఆ శిల్ప సంపదని మన భారతదేశానికి తీసుకురావాలని అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా గతంలోనే 2015-16 సంవత్సరాల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు లండన్ వెళ్ళి శిల్ప సంపదని తిలకించి వచ్చారు. నేను అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యవారావు కృష్ణారావు గారికి కూడా లేఖలు రాస్తే కలిసి వ్యక్తిగతంగా లెటరు విజ్ఞాపన పత్రం ఇస్తే స్పందించి కృష్ణారావు గారు, చీఫ్ సెక్రటరీ గారు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్సనల్గా లండన్కి వెళ్ళినప్పుడు మ్యూజియాన్ని తిలకించి నాకు కూడా ఒక లేఖను రాశారు. సంపదని తెప్పించి ఆంధ్రప్రదేశ్ యావత్ తెలుగు ప్రజల ఆకాంక్షను నెరవేరుస్తామని లేఖలో పేర్కొన్నారు. ఆ తర్వాత క్యాబినెట్ మీటింగ్లో కూడా ప్రజెంట్ చేశారు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి వచ్చారు. తర్వాత ప్రభుత్వం మారిన దృష్ట్యా కాలానుగుణంగా ఆగిపోయింది. అప్పట్లో ఎన్డీఏ ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్లారు. మళ్ళీ ప్రస్తుతం జూలై 19వ తారీఖున 2025 సంవత్సరం 19న నేను అంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు పర్యాటక శాఖ మంత్రి గారికి, పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గారికి లేఖలు అందజేయడం జరిగింది. స్పందించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 19 జూలై 2025న భారతదేశ ప్రభుత్వ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి కార్యదర్శికి, విదేశీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీకి లేఖలు రాశారు. అందులో భాగంగా ఈ రోజున న్యూఢిల్లీలోని గౌరవ కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు శ్రీ Gajendra Singh Shekhawat గారిని వారి నివాసంలో కలిసి మీట్ అయ్యాను. వారికి ఒక వినతి పత్రాన్ని అందించాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించిన లేఖ ప్రతులను కూడా వారికి అందజేశాను. అతి ప్రాచీనమైన అమరావతి శిల్ప సంపదని అమరావతి నూతన రాజధానికి తీసుకురావాలని చెప్పి సారికి విజ్ఞప్తి చేశాను. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అమరావతి శిల్ప సంపద ప్రపంచంలో ఒక ప్రాముఖ్యత గల శిల్ప సంపదగా వెలుగొందుతుంది. అట్లానే బ్రిటిష్ మ్యూజియంలో ఉన్న సంపదని అపురూపంగా మనం ఇక్కడికి తీసుకొచ్చేదాన్ని గతంలో కూడా బ్రిటిష్ ప్రభుత్వం లోన్ బేసిస్లు ఇస్తామని లేఖలు రాయడం జరిగింది కేంద్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. తర్వాత అది డిలే అయింది ప్రాసెస్. మరలా ఇప్పుడు వెలుగులోకి తీసుకొచ్చాము. గౌరవ కేంద్ర పర్యాటక సంస్కృతి శాఖ మంత్రివర్యులు Gajendra Singh Shekhawat గారు తప్పకుండా ఈ విషయం పైన చర్యలు తీసుకొని మంత్రిత్వ శాఖతో అధికారులతో కూడా మాట్లాడి వాటిని తెప్పించేదానికి ఆంధ్రప్రదేశ్ కృషి చేస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లానే అమరావతి ప్రక్కనే ఉన్న ధరణికోట ధాన్య కటకంగా వెలుగొందింది ఒకప్పుడు. శాతవాహనులు శ్రీముఖుడు తొలిరాజు నుంచి గౌతమిపుత్ర శాతకర్ణి 23వ రాజు వరకు కూడా ఏలిన ప్రాంతం. ఆ ధాన్యకటకం ఎంతో చరిత్ర కలిగిన ప్రాంతం. ధాన్యకటకంలో ఎక్స్కవేషన్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది, తవ్వకాలు జరపాల్సిన అవసరం ఉంది. అక్కడ బౌద్ధ శిల్ప సంపద, బౌద్ధ చారిత్రక సంపద ఎంతో ఉంది అక్కడ. అట్లానే కాయిన్స్ దొరికే పరిస్థితులు ఉన్నాయి అక్కడ. అక్కడ తవ్వకాలు జరపాలని, నిధులను కూడా మంజూరు చేయాలని కూడా లేఖను అందజేయడం జరిగింది. లేఖని దాదాపు అక్కడ 16 ఎకరాల ల్యాండ్ ఉంది. అక్కడ ఎంతో ప్రేషియస్ అయిన యాంటిక్విటీస్ కూడా మనకి బయటపడే ఆవశ్యకత ఉంది అక్కడ. కాబట్టి ఎక్స్కవేషన్ ఇండిపెండెన్స్ తర్వాత పెద్దగా జరగలేదు అక్కడ. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎక్స్కవేషన్ చేయాల్సిన అవసరం ఉందని దానికి సంబంధించిన నిధులని, పర్మిషన్స్ని కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అమరావతి సర్కిల్ కేంద్ర పురావస్తు శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి క్యాజువల్ లేబర్ 15 నుంచి 20 సంవత్సరాలు పనిచేస్తూ వస్తున్నారు. వారు మన ఇంపార్టెంట్ మాన్యుమెంట్స్ గుండవల్లి గుహలు కానివ్వండి, లేదంటే గండికోట మరియు చంద్రగిరి కోట, బొజ్జనకొండ, నాగార్జునకొండ తదితర గొప్ప మాన్యుమెంట్స్లో పనిచేస్తున్నారు. వారి జీవనాధారమే వారి వృత్తిగా ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని క్యాజువల్ లేబర్గా ఉంటున్నారు. వారిని కొన్ని రాష్ట్రాల్లో ఆయా రాష్ట్రాల్లో పనిచేస్తున్న క్యాజువల్ లేబర్ని ఆయా రాష్ట్ర కేంద్ర పురావస్తు శాఖ వారిని ఆయా సూపరింటెండెంట్ ఆర్కియాలజిస్టులు రెగ్యులరైజ్ చేశారు, కొన్నిసార్లు 130 స్టేటస్ ఇచ్చారు ఉద్యోగ భద్రత వాళ్ళకి. కానీ మన ఆంధ్రప్రదేశ్లో టెండర్లు పిలిచి వాళ్ళ విధులకు రావద్దని 4 నెలలుగా వాళ్ళ మానసిక వేదనకు గురి చేస్తున్నారు అమరావతి సర్కిల్ అధికారులు. ఆ విషయాన్ని కూడా మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళాను. మంత్రి గారు తప్పకుండా ఆ విషయాన్ని కూడా మాట్లాడి ఇట్లా మిగతా రాష్ట్రాల్లో కూడా సమస్యలు ఉన్నాయి, ఏం చేద్దాం అనేది అన్ని ఆలోచించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. మన అమరావతికి సంబంధించిన ప్రాచీన సంపద త్వరలో మన ఆంధ్రప్రదేశ్కి రావాలని, వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఆ దిశగా కేంద్ర ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ గారి కార్యాలయంలో కూడా ఒక లేఖను వాళ్ళు అందజేశాను, విదేశాంగ శాఖ మంత్రి గారి కార్యాలయంలో, తర్వాత గౌరవ ప్రధానమంత్రి గారి కార్యాలయంలో కూడా ఒక లేఖను అందజేశాను. మన సంపద మన ప్రజలకు, భావితరాలకు అందించాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వాల మీదే ఉంది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు కూడా చొరవ తీసుకొని తెప్పించేదానికి కృషి చేస్తున్నారు. ఇంకొద్దిగా స్పీడ్గా చేయవలసిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను.